రాష్ట్ర హక్కుల్ని కాపాడే విషయంలో మాత్రం చాలా గట్టిగా నిలబడ్డాడు. ముఖ్యంగా వాటర్ విషయంలో ఒక పక్క కేసీఆర్ గారితో గుడ్ రిలేషన్స్ ఉన్నా ఎక్కడ కూడా నీటి ప్రాజెక్టులో రాజీ పడలే. ముఖ్యంగా రాయలసీమ విషయంలో ఉదాహరణకు వాళ్ళు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం పెట్టి లిఫ్ట్ చేయాలని ట్రై చేసినారు ఎనిమిది వందల పైచిలుకు అడుగుల్లో. ఎంతసేపు ఆర్గ్యుమెంట్ చేసినా వాళ్ళు వినే పరిస్థితులు లేరు, బండగా పోతున్నారు. నీకు పరిష్కారం ఏంది, నువ్వు ఒక రూట్ లో పోతా, నేను కూడా ఇంకొక రూట్ లో పోతా అని చెప్పి రాయలసీమ ఎత్తిపోతల పథకం ఎనిమిది వందల అడుగుల నుంచే లిఫ్ట్ చేయాలని ట్రై చేసినాడు. అంటే ఎత్తుకు పై ఎత్తు వేయడమే. కేంద్ర ప్రభుత్వం ఏదైతే ట్రిబ్యునల్ ని యాక్సెప్ట్ చేస్తూ వ్యాజ్యాన్ని యాక్సెప్ట్ చేస్తూ ఆ రెండు రాష్ట్రాల మధ్య ఏదైనా ఉంటే కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ, తమిళనాడు అన్ని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కలిపి కదా కృష్ణానదిలో ఉంటాయి, అన్ని కలిపి రివ్యూ చేయాలి. కానీ పై రాష్ట్రాలను వదిలేసి మనమే రివ్యూ చేసుకోవడం అంటే మన హక్కులు కోల్పోయినట్టే. ఆ రివ్యూని యాక్సెప్ట్ చేయొద్దండి. మోడీ గారితో బాగున్నా కూడా సుప్రీంకోర్టులో సవాల్ చేశాడు కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని. ఆ రకంగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఆయన సుప్రీంకోర్టులో సవాల్ చేయడం. రెండు, ఆంధ్రప్రదేశ్ లో తెలంగాణ ఏ ఎత్తులు వేస్తాం దానికి పై ఎత్తులు వేయడం. ఉదాహరణకు నాగార్జున సాగర్ లో మీకు గుర్తుంటే పోలీసులు పెట్టి ఎలక్షన్ టైంలో ఆ రోజు విమర్శలు కూడా కొన్ని వచ్చినాయి. వాళ్ళు ఏం చేశారు, తెలంగాణలో రవిచంద్ర గారు రైట్ కాల కాలువ ఏమో ఏపీలో ఉంటుంది నాగార్జున సాగర్, లెఫ్ట్ ఏమో తెలంగాణకు పోతుంది. కానీ రెండు కాలువలు తెలంగాణలో మెయింటైన్ చేస్తున్నారు. అప్పుడు ఏం చేస్తారు, రైట్ కెనాల్ తొందరగా నీళ్ళు. ఐదేళ్ళు చంద్రబాబు గారి పీరియడ్లో ఏమి చేయలే. జగన్ గారు ఒక సరైన టైం చూసుకున్నాడు, పోలీసులు పెట్టుకొని తోసేసి లాక్కునేసినాడు. మా రైట్ బ్రాంచ్ మాదండి, మీరేంది పెత్తనం అని. అట్లాంటి కొన్ని డెసిషన్స్ తీసుకోవడంలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఫర్మ్ గా వ్యవహరించారు. కాబట్టి హక్కుల విషయంలో ఆయన బాగా ఉండడం, గట్టిగా నిలబడడం. రెండోది ఇప్పుడు అప్రాప్రియేట్ గా క్వశ్చన్ చేయడం.